Praise Lord. మన ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవుని ప్రియ సంఘమైన మీ అందరికీ కూడా ప్రభువునందు శుభములు. BERACHAH BLESSINGS, బెరాకా ఆశీర్వాదములు అను అనుదిన క్లుప్త వాక్య ధ్యానములకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు లేఖన భాగము ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 29-30 వచనాలు. నా ఎడల మీ ఉపచర్యలో ఉన్న కొదువను తీర్చుటకై అతడు తన ప్రాణమునైనను లక్ష్యపెట్టక క్రీస్తు యొక్క పని నిమిత్తము చావునకు సిద్ధమై ఉండెను గనుక పూర్ణ ఆనందముతో ప్రభువునందు అతనిని చేర్చుకొని అట్టి వారిని ఘనపరచుడి అని అంటున్నాడు. అపోస్తుడైన పౌలు ఇక్కడ ఒక వ్యక్తి గురించి సాక్ష్యమిస్తున్నాడు. ఆ వ్యక్తి ఎవరు అనంటే 25వ వచనంలో, మరియు నా సహోదరుడును జతపనివాడును నా తోడి యోధుడును మీ దూతయు నా అవసరమునకు ఉపచరించిన వాడునైన ఎపఫ్రోదితును మీ యొద్దకు పంపుట అగత్యమని అనుకొంటిని. అపోస్తుడైన పౌలు అంతటి వాడే ఒక వ్యక్తి గురించి ఇంత గొప్ప సాక్ష్యం ఇస్తున్నాడు. ఏమిటి అనంటే జతపనివాడని, ఆ తర్వాత నా తోడి యోధుడని, అంటే తన స్థానానికి ఆ వ్యక్తిని మరి తీసుకొని వస్తున్నాడు. మీ దూత నా అవసరమునకు ఉపచరించిన వాడునైన ఎపఫ్రోదితు అని అంటున్నాడు. అంటే అపోస్తుడైన పౌలు యొక్క అవసరతలన్నీ కూడా ఎరుగు తెలుసుకుంటూ తీరుస్తున్నటువంటి వాడు. ఇతడు ఏం చేస్తున్నాడు? తన ప్రాణమునైనను లక్ష్య పెట్టక. ఒక మాట, మనం ప్రభువులోనికి వచ్చామనంటే మనం చనిపోయినట్టే లెక్క. అలాంటి వారు భక్తులు, నిజమైన భక్తులు. ప్రాణమునకు భయపడేవాడు క్రీస్తును వెంబడించేవాడు కాదు. ఇప్పుడు ఎపఫ్రోదితు తన ప్రాణమునైనను లక్ష్య పెట్టక అని అంటున్నాడు. మనమైతే మన ప్రాణమును కాపాడుకోవడానికి పరిచర్యలోనికి రావట్లేదు. మన ప్రాణము పోతుందేమో అని చెప్పి పరిచర్యకు రావట్లేదు. ఇది ఎంత భయంకరమైన పరిస్థితి. మనకు ఆశీర్వాదం వస్తుందా? ఒక ఎపఫ్రోదితు తన తోటి దాసుడని, తన తోటి యోధుడని, ఆ తరువాత సహోదరుడని, నా అవసరమునకు ఉపచరించిన వాడునని లేఖనములో ఆయన స్థిరముగా ఉండిపోయాడు. ఆయన పేరు, ఎపఫ్రోదితు పేరు బైబిల్ గ్రంథములో అలా ఉండిపోయింది. ఎంతో మందికి సాక్ష్యం. నీవు యవ్వనంలో ఉన్నా లేకపోతే ఏ వయసులో ఉన్నా సరే, నీవు నీ సేవకునికి, నీ సంఘానికి ఇలాగున మరి ఉపయోగకరంగా ఉన్నావా? నీ సేవకుడికి జత పనివాడిగా, నీ సేవకుడికి తోటి యోధుడిగా, అంటే సేవకుడు ఎలాంటి పోరాటం చేస్తున్నాడో ఆ పోరాటం నీవు కూడా చేస్తున్నావా నీ సేవకునితో కలిపి? ఆ తర్వాత నా అవసరమునకు ఉపచరించిన వాడు, సేవకుని అవసరతలు ఏంటో తెలుసుకొని సేవకునికి అందుబాటులో ఉంటున్నావా?
ప్రాణమునైనను లెక్క పెట్టక. ఈరోజు ప్రాణం పోతుందేమో అని ఇంట్లోనే ఉంటున్నారు, కానీ సేవకుడు ఇంత కష్టపడుతూ ఉంటే సేవకుని దగ్గరకు వచ్చి ఉపచరించేవారు, సేవకునికి అందుబాటులో ఉండేవారు సంఘాలలో ఎంతమంది ఉంటున్నారు? ప్రతి సంఘములో ఒక ఎపఫ్రోదితు ఉంటే ఆ సంఘం ఎంత ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఎపఫ్రోదితును ఎందుకు బైబిల్ గ్రంథములో మనకు మాదిరిగా ఉంచాడు అని అంటే మనం అలాగున తయారవ్వాలని, అతని ద్వారా మనం నేర్చుకోవాలని. పౌలు ద్వారా ఎలా నేర్చుకుంటున్నామో ఎపఫ్రోదితు ద్వారా కూడా మనం అలాగున నేర్చుకోవాలి. ఆయన గురించి చదువుకుంటూ వెళ్ళిపోవడమే కాదు, ఆయన లాంటి అనుభవంలోనికి మనం రావాలి. ఆయన చేసినటువంటి పరిచర్య ఎలా చేశాడో మనం ఎలా చేశాడు, ప్రాణమునైనను లెక్క చేయక. నేను మందిరానికి వెళ్తే అదవుతుందేమో, నేను మందిరానికి వెళ్తే ఇదవుతుందేమో, నన్ను కష్టపెడతారేమో, నాకు ఆ పనులు చెప్తారేమో, ఈ పనులు చెబుతారేమో, నెవర్ అలాంటిది ఆలోచన చేయకూడదు. ప్రాణమునైనను లెక్క చేయని వాడే నిజమైన ఎపఫ్రోదితు, నిజమైన సేవకుడు. అలాగున ప్రతి ఒక్కరూ ఉంటే ఎంత ఆశీర్వాదము ఆ సంఘానికి. ఈరోజు ఒక తీర్మానం చేసుకుందాం మనం. నేను కూడా ఎపఫ్రోదితు వలె దేవుని సేవలో నేను వాడబడాలి, దేవుని సేవకునికి నేను అందుబాటులో ఉండాలి, దేవుని సేవకునికి నేను సహోదరులాగా ఉండాలి, దేవుని సేవకునికి నేను జతపనివారుగా నేను ఉండాలి, నేను సంఘానికి దూతలాగా ఉండాలి, యోధుడిలాగా ఉండాలి. ఎంత భాగ్యం అది. ఆ సేవకుడు నీ గురించి అంత మంచి సాక్ష్యం ఇస్తాడు. సేవకుని దగ్గర నీ సాక్ష్యము సేవకుని దగ్గర మాత్రమే కాదు, సంఘములో కూడా నీ సాక్ష్యం ఎలాగుంటుంది? ఈ యవ్వనస్తుడు, ఈ పడుచువాడు, ఈ వ్యక్తి ఇదిగో సేవకునికి అందుబాటులో ఉంటాడు అన్న సాక్ష్యం ఉంటుంది. దేవుని దగ్గర కూడా సాక్ష్యం ఉంటుంది, తరతరాలు ఆ సాక్ష్యం ఉంటుంది. కాబట్టి మనం ఎపఫ్రోదితు మనసు కలిగి సంఘములో సేవలో మనం ఉపయోగపడదాం, సేవకునికి అందుబాటులో ఉందాం. అటువంటి కృప దేవుడు దయచేయునుగాక. ఆమేన్. Praise the lord. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామానికి వందనాలు. ఈరోజు ఎపఫ్రోదితును మా ముందల పెట్టి తండ్రి, అతడు పౌలుకి ఎలాగున జతపనివాడో, తోటి యోధుడో, అలాగునే సంఘమునకు ఎలాగున దూతగా ఉన్నాడో, పౌలు యొక్క అవసరములను ఎలా తీరుస్తున్నాడో, అన్నిటికంటే ప్రాముఖ్యమైనది తన ప్రాణమునైనను లక్ష్య పెట్టక క్రీస్తు యొక్క పని నిమిత్తము చావునకు సిద్ధమై ఉండెను అని అంటున్నాడు ప్రభువా. నిజమే తండ్రి, ఈరోజు సేవ కొరకు చనిపోయే వాళ్ళు ఎంతమంది ఉన్నారు సంఘాలలో? అందరూ ప్రాణము కాపాడుకున్నట్టులోనే నిమగ్నమై ఉన్నారు. కానీ నీ కొరకు ప్రాణం పెట్టే వాళ్ళు ఎవరు లేరు. నీకోసం సమస్తము సమర్పించుకుని సేవకు వచ్చిన సేవకులకు అందుబాటులో ఉండే యవనస్తులను నాయన, పెద్దలను అందరినీ సంఘాలలో సేవకులకి దయచేయమని వేడుకుంటున్నాను.
ఎపఫ్రొదీతు ఎలాగున సాక్ష్యం పొందుకున్నాడు, సంఘాలలో అటువంటి సాక్ష్యం కలిగిన బిడ్డల్ని లేవనెత్తమని వేడుకుంటూ మా ప్రభును మా రక్షకుడైన యేసునామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.